లా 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 లా. ఏదైనా పాట పాడాలనిపిస్తుంది. ఏం పాట పాడదామబ్బా? మ్మ్, నాకు ఓ పాట గుర్తుకొస్తుంది. మీకు బొమ్మ రూపంలో కూడా చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా ఈ పాట విన్నారా? సరే, వినకపోతే ఇప్పుడు వినండి. bathroom loo ఉన్నాను, బెడ్రూమ్లోకి వచ్చాను, డ్రెస్సింగ్ రూము, డ్రాయింగ్ రూము ఎన్నెన్నో వెతికాను. కొంచెం ఆగవా, కొంచెం ఆగవా, టవల్ చుట్టుకొని వస్తాను. అమ్మో, అయ్యయ్యో, ఇది పాటే లేవే, భయపడకు. పాట ఎలా ఉంది? బాగుందా? బాగుంది బాగుంది. మళ్ళీ పాడవా నా కోసం? బాగుంది కదా? బాగుంది కదా ఫ్రెండ్స్? నేను మళ్ళీ పాడతా వినండి. bathroom loo ఉన్నాను, బెడ్రూమ్లోకి వచ్చాను, డ్రెస్సింగ్ రూము, డ్రాయింగ్ రూము ఎన్నెన్నో తిరిగాను. కొంచెం ఆగవా, కొంచెం ఆగవా, టవల్ చుట్టుకొని వస్తాను వస్తాను. Bye friends.